నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు rythubandhu అని చెడిపోయిన సర్కార్ congres మాత్రమే. రైతులకి rythubandhu ఇస్తాం, kcr బిచ్చం వేస్తే దాన్ని మించి మేము ఇస్తాం, ఆయన ఎకరానికి 5,000 ఇస్తే మేము 7,500 ఇస్తాం అనుకుంటూ మా తాన ఖజానా లేదు, kcr అప్పు చేసిపోయిండు, లంకె బిందెలు ఖాళీ అయిపోయినాయి, ఎట్లా ఇప్పుడు సంగతి అనుకుంటా revanthreddy మాట్లాడిన ముచ్చట్లు మనందరం విన్నదే. rythubandhuకు డబ్బులు లేవు, రైతు runamafiకి డబ్బులు లేవు, మరి మూసి ప్రక్షాళనకి 1,50,000 కోట్ల రూపాయలు యాడ్ నుంచి వచ్చినాయి, యాడ్ నుంచి వచ్చినాయి? ఇప్పుడు రైతులకి దసరాకి ముందు ఏదైతే వానాకాలం స్టార్ట్ అయిందో దానికి rythubandhu ఇప్పుడు కోతలకు వచ్చే సమయము, ఆ సమయానికి కూడా revanthreddy ఈ రైఫిల్ రెడ్డి ఇప్పటిదాకా ఇస్తలేడు. ఇతని పేరు revanthreddy కాదు, మూసిరెడ్డి. నేను చెప్పిండు కదా, పిల్లల పేర్లు ఎందుకు పెట్టుకోలేదు, గంగా యమున అనుకుంటా పేరు పెట్టినాం కానీ ఏ రోజైనా మూసి అని పేరు పెట్టినామా అని. సరే, మేము ఇప్పటి నుంచి పిలుచుకుంటాం మూసిరెడ్డి అని మేము పిలుచుకుంటాం. సరిగ్గా ముచ్చట చూద్దాం ఒకసారి. రైతు భరోసా ఇస్తారా ఇయ్యరా, ఆశగా అన్నదాత ఎదురుచూపులు, runamafi అయ్యాకే భరోసా అన్న మంత్రి తుమ్మల. వానాకాలం పూర్తయిన సడి సప్పుడు లేని సర్కార్, విధి విధానాల పేరుతో నెలలుగా కాలయాపన. తాజాగా runamafiకి లింక్స్ పెట్టిన తుమ్మల, ప్రతిసారి సంక్రాంతికి అటు ఇటుగా యాసంగి సాయం. కోతల స్టార్ట్ అయినా ఇప్పటికి రాని వానాకాలం రైతు భరోసా. తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసుకున్న రాష్ట్ర రైతాంగం పెట్టుబడి సాయం లేకుండా చేస్తున్నారని మండిపాటు. runamafi అయ్యాక రైతు భరోసా అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతుంది రాష్ట్ర ప్రభుత్వం. నిన్నటి మొన్నటి వరకు ఇదిగో అదిగో అంటూ వస్తున్న ప్రభుత్వ పెద్దలు ఇప్పట్లో లేదని తేల్చేశారు. ఇన్నాళ్ళు రైతు భరోసా విధి విధానాల కోసం వేచి చూసిన రైతన్నలు వానాకాలం పంట కూడా ముగిసిపోవడంతో ఆశలు వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తాజాగా మంత్రి తుమ్మల వ్యాఖ్యలతో రైతు భరోసాపై పూర్తిగా స్పష్టత వచ్చేసింది. runamafiకి రైతు భరోసా సాకు ముడిపెట్టి చెప్పడంతో మరింత క్లారిటీ వచ్చిందని రైతన్నలు అంటున్నారు. అయితే కొన్ని నెలలుగా మనం రైతుల పక్షాన ఉండి రైతుల బైట్స్ మాత్రమే తీస్తూ ఉన్నాం. రైతుల యొక్క మనసులో నుంచి వచ్చే మాటని ప్రజల ముందు కట్టినట్టుగా, ఈ ప్రభుత్వానికి నొక్కిపట్టి అడిగినట్టుగా మనమైతే వీడియోలు తీస్తూనే ఉన్నాం. రైతు భరోసా తెలంగాణ రాష్ట్రం యొక్క రైతుల వలసలు, రైతుల ఆత్మహత్యలు చూసి గత ప్రభుత్వం తీసుకొచ్చిన గొప్ప మార్పు rythubandhu. ఆ rythubandhuని రైతు భరోసా అని పేరు బట్టి అగో ఇస్తున్నాం ఇగో ఇస్తున్నాం అనుకుంటా revanthreddy రైతుల్ని అడియాసలు పెట్టాడు. అడియాసలు అంటే మామూలు ఆశలు కాదు, నిజంగానే kcrని మించిస్తాడేమో, అట్లా ఇవ్వడం వల్ల పెట్టుబడి పోని కొన్ని రూపాయలు కూలీలలోనే వస్తుందని ఆశపడి congresకి ఓటేయడం జరిగింది. మరి ఏమందయ్యా ఈరోజు అది ఏమైందని ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్న ఏవైతే రైతాంగాలను వారి మీద కేసులు పెట్టియడానికి మీకు పైసలు ఉంటాయి, ఆ పోలీసులకు పురమాయించడానికి డబ్బులు కూడా ఉంటాయి. వారి మీద దాడి చేయడానికి గూండాలను పురమాయించి వాళ్ళని పైసలు ఇప్పించి మరి వాళ్ళని తిండి పెట్టించి మరి ఆ రైతులను కొట్టేయడానికి మీ తన డబ్బులు ఉంటాయి. ఒకటికి 23 సార్లు ఢిల్లీకి పోవడానికి మన తన డబ్బులుంటాయి. స్నేహితుల బర్త్డేల కోసం ఈ నుంచి పక్క ఊరికి పోవడానికి హెలికాప్టర్ల కిరాయిలకు డబ్బులుంటాయి. రాష్ట్రంలో ఆగమైతున్న తరుణంలో మీకు సెక్రటరీ ఆఫీసులో కూర్చొని జల్సా చేసుకోవడానికి, విందులు చేసుకోవడానికి డబ్బులు ఉంటాయి. కానీ రాష్ట్ర runamafi కోసం, రాష్ట్ర రైతాంగం వారి కోసం డబ్బులు ఉండయి. ఏమైనా ప్రశ్నిస్తే మా తాన ఒక్క రూపాయి లేదు, kcr చేసిన అప్పులే కట్టుకుంటున్నాం. మరి అప్పులు కట్టుకోవడానికి నేను తెలంగాణ రాష్ట్రం ఎన్నుకున్నారా? నేను అడుగుతున్నా, అప్పులు కట్టుకోవడానికి తెలంగాణ రాష్ట్రం నిన్ను ఎన్నుకున్నారా? మూసి ప్రక్షాళనకి పేదోళ్ళ ఇల్లు కూల్చి వేల కోట్ల రూపాయలు పందుల లెక్క దొబ్బి తిని ఈరోజు మీ తన డబ్బులు లేవు. 1,50,000 కోట్ల రూపాయలు ఎవడబ్బ సొమ్మని ఇష్టానుసారంగా ఒకరొకరు అకౌంట్లో షేర్ చేసుకొని ఎక్కడి నుంచి ఖర్చు పెట్టారు. కానీ ఇప్పుడు రైతు బంధుకు డబ్బులు లేవు. నువ్వు ఏదైతే దసరా చీరలకు మహిళలకు రెండు రెండు చీరలు ఎందుకు, నేను పండగ ఖర్చులకు 500 రూపాయలు ఇస్తా అన్నావు. మరి వాటికి కూడా నీ తన డబ్బులు లేవు. కానీ మూసి ప్రక్షాళన కోసం మాత్రం నీ తన 1,50,000 కోట్ల రూపాయలు మాత్రం ఉంటాయి. అయితే రైతన్నులకు అర్థం కావాలి, rythubandhu ఇవ్వడానికి నానా సాకులు వెతుకుతున్న ఈ సర్కార్. గతంలోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి rythubandhu ఇచ్చిదండగా రైతులకు rythubandhu ఇచ్చుడైంది, వేల కోట్ల రూపాయలు ఆగమవుతున్నాయని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒట్టిగా చెప్పలే. నా ముచ్చటిని పట్టించుకోక మన రైతాంగం వారందరూ ఈరోజు congres పార్టీని ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పటికీ ఆ రైతు మీదనే వెన్నుపోటు వేయడానికి సరిగ్గా కత్తి నూరుకొని కూర్చొని ఉంది ఈ congres సర్కార్. ముచ్చటైంది, గుచ్చి పడేసింది ఆడికాడికి. కాబట్టి మిత్రులారా, rythubandhu ఇంకెప్పుడు వస్తుంది? ఆ rythubandhu వచ్చేంత వరకు మనం కొట్లాడదాం. ఏవైతే మీడియాలు కానీ వన్ షాట్ యాప్లు కానీ ఏవైతే ఉన్నాయో ఇవి ఇవాళ వస్తుంది, రేపు వస్తుంది, అకౌంట్లో ఒకసారి పోయి చెక్ చేసుకోండి, అకౌంట్లో ఏమైనా దుమ్ముంటే దులుపుకొని ఆపోండి, rythubandhu పడేటట్టుంది, runamafi అయ్యేటట్టుంది, మీ ఖాతాలు ఒక్కసారి చెక్ చేసుకోండి, దుబ్బగిట్లా ఉంటే దులిపిరండి అనుకుంటా పదే పదే రైతుల్ని ఆశ కల్పించి ఒకటికి రెండు సార్లు బ్యాంకుకు పోయేటట్టు చేస్తుంది ఈ యొక్క revanthreddy సోగాళ్ళ మీడియాలు. ఇది మీకు అర్థం కావాలి. rythubandhu ఇచ్చేటట్టు లేరు, కానీ ఇయ్యకుండా వదిలిపెట్టేది మేము లేము. ఇచ్చే వరకు కొట్లాడతాం. మా గొంతుతోనే మీ గొంతు ఆడైతే ఈ ప్రభుత్వాన్ని నిక్కదీసి అడగడానికి ప్రయత్నం చేద్దాం. ఎవడబ్బా సొమ్ము కాదు, ఇలా పన్నులు కడుతున్న మనకు రావాల్సిన హామీలు మనకు రావాలి. ఏవైతే 6 guaranties revanthreddy ముండమోపిండో దాంట్లో ప్రధానంగా rythubandhu ఏదైతే ఉందో కంటాలు మరి తెగిపోయినా పర్లేదు కానీ రైతు బంధును అడగడానికి బరాబర్ ప్రయత్నం చేస్తాం. దానికి ఎంతటికైనా ముందడుగేయడానికి ప్రయత్నం చేస్తాం. వెనక అడుగు వేసే ప్రసక్తే లేదు. ఇది సాఫ్ సీదాగా యూట్యూబ్ వేదికగా నా తోటి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి నేను చెప్తున్నా, rythubandhu వచ్చే వరకు విడిచిపెట్టేదే లేదు. rythubandhu వేసేంత వరకు revanthreddy నిద్రపోకుండా చేసే బాధ్యత మనం తీసుకుందాం.